హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగుల పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇక నుండి పెన్షన్ ఏడు వేల ఐదు వందలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈసారి మూడోసారి అధికారంలోకి రాగానే అత్యధిక ప్రాధాన్యత ఉద్యోగుల కల్పన, యువతకు నైపుణ్యం, వ్యవసాయం, మధ్యతరగతి ప్రజలతో పాటు పెన్షనర్ల వంటి అనేక అంశాలపై తన దృష్టిని సాధించింది ప్రభుత్వం. ఈ క్రమంలోనే మరో శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. కనీస నెలవారీ పెన్షన్ను పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న లక్షలాది మందికి ప్రస్తుతం ఒక శుభవార్త ఉంది. అధిక పెన్షన్ డిమాండ్ను పరిగణలోకి తీసుకుంటామని మోదీ సర్కార్ హామీ ఇచ్చిందని పెన్షనర్ల సంస్థ E P S ninety five national movement committee శుక్రవారం తెలిపింది. ఇక ఈ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీ దృష్టి సారించారని తెలుస్తుంది. కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య తమ ప్రతినిధులను కలిశారని పెన్షనర్ల సంఘం వెల్లడించింది. తమ డిమాండ్ల సాధనకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని కార్మిక శాఖ మంత్రి హామీ ఇచ్చిందని పేర్కొంది. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్లోని డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు కనీస నెలవారీ పెన్షన్ను ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని డిమాండ్ ప్రభుత్వం ముందు ఉంచింది. ఢిల్లీలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఎన్ఏసీ సభ్యులు నిర్వహించిన నిరసన తర్వాత
మన్సుఖ్ మాండవ్యతో సమావేశం జరిగింది. ఇక దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సభ్యులు ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు.
తమ సమస్యలకు పరిష్కారం కనుగొనడంలో ప్రభుత్వం తీవ్రంగా ఉందని కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవ్య మాకు హామీ ఇచ్చినట్లు కమిటీ చైర్మన్ అశోక్ రౌత్ వెల్లడించారు. ఇక పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ప్రధానమంత్రి కూడా కట్టుబడి ఉన్నారని,
సాధారణ పెన్షన్ ఫండ్కు దీర్ఘకాలిక విరాళాలు ఇస్తున్నప్పటికీ పెన్షన్దారులకు పెన్షన్ చాలా తక్కువ అని అన్నారు.
ఇక ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ కారణంగా వృద్ధ దంపతుల జీవనం కూడా కష్టతరంగా మారిందని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. డిమాండ్లలో పెన్షనర్ జీవిత భాగస్వామ్యానికి డియర్నెస్ ఎలవెన్స్ మరియు ఉచిత ఆరోగ్య సదుపాయాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్షాల పార్టీలకు చెందిన పలువురు ఎంపీలు కూడా సంస్థ సభ్యులను కలిశారని రౌత్ తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.